ఏవముక్తాయ హృషీకేశం గుడాకేశః పరంతపః నయోసయ ఇతి గోవింద ముక్తావతూష్ణీం బభూవః. ఏవముక్తాయ హృషీకేశం గుడాకేశః పరంతపః నయోసయ ఇతి గోవింద ముక్తావతూష్ణీం బభూవః. ఇక్కడ గుడాకేశ అంటే అర్జునుడు అని, హృషికేశం అంటే శ్రీకృష్ణుడితో అని అర్థం. అదేవిధంగా ఉక్త అంటే చెప్పి అని, నయోత్సయ అంటే యుద్ధము చేయను అని, అదేవిధంగా ఉక్త్వా అంటే పలికెను అని, తూష్ణిం బభూవహ అంటే ఊరకుండెను అని. అయితే ఇక్కడ సంజయుడికి ధృతరాష్ట్రుడి మధ్య సంభాషణ జరుగుతుంది. ఇక్కడ సంజయుడు చెప్తున్నాడు ఎవరికి? ధృతరాష్ట్రుడితో. అర్జునుడు శ్రీకృష్ణుడితో నేను యుద్ధము చేయను అని ఆయన కామ్గా ఊరకుండిపోయినాడు, అంటే అలా ఉండిపోయినాడు అని చెప్తున్నాడు. ఇక్కడ వ్యాఖ్యానం ఏంటంటే, శ్రీకృష్ణ ఇక్కడ ఎందుకు యుద్ధం చేయాలి? రాజ్యం కోసమే కదా, ఆ రాజ్య పరిపాలన కోసమే కదా. ఇంత పెద్ద రక్తపాతం సృష్టించి దుర్యోధనుని చంపడానికి గురువులైనటువంటి భీష్మాచార్యుల్ని, ద్రోణాచార్యుల్ని చంపి నేను సాధించేదే ఉంది, రక్తపాతంతో కూడినటువంటి అన్నం తినాలా అని అంటూ శ్రీకృష్ణుడి వైపు చూస్తూ అలా ధనుర్బాణాల కింద వదిలేసి చేతులు కట్టుకొని నిలబడిపోయాడు, నేను యుద్ధము చేయను అని. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీ.